మరి బెనిఫిట్ షోస్, ఫ్యాన్స్ వాటి పరిస్థితి ఏందంటావు?
బెనిఫిట్ షోస్ కూడా వేయచ్చు బ్రో. కాకపోతే ఏంటంటే మొన్న జరిగిన మిస్టేక్ ఏదైనా Pushpa 2ది కూడా, అంటే ఇన్డెప్త్కి వెళ్ళకపోయినా నాకు అనిపించింది ఏంటంటే timings are very important. Benefit shows వేసినా సరే ఇప్పుడు ఆడ్ టైమ్స్లో ఉండటం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిడ్ నైట్ షోస్ అంటే మిడ్ నైట్స్లో కుర్రోళ్ళు ఎవడైనా సరే ఒక సరదా ఉంటుంది, మందు కొట్టి వెళ్ళొచ్చు.
హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మన ఈ స్టేట్స్, తెలుగు స్టేట్స్లో గాంజాలు గింజాలు బాగా పెరిగిపోయినాయి. సో అంటే నీకు బ్రెయిన్ అంటే నీకు ఏదైతే మైండ్ ఉందో అది కాన్షియస్ లెవెల్లో ఉన్నప్పుడే ఉంటుంది.
హ్మ్.
కొంచెం హైలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తేడాలు కొడతాయి వ్యవహారాలు.
అవును.
సో ఆ టైం అనేది అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు రెగ్యులర్ టైం అంటే నీకు ఎర్లీ అవర్స్లో పెట్టుకోవచ్చు.
ఓకే.
నీకు ఒకవేళ ఇప్పుడు మామూలుగా 10 o'clock, 10:30, 11కి ఒక షో ఉంటుంది కదా, మామూలు మార్నింగ్ షో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు మీరు ఒక 7 o'clock, 8 o'clock పెట్టుకోండి, కొంచెం ఫ్యాన్స్ వెళ్తారు. రోజుకు 5 షోస్.
ఓకే.
అండ్ ఇంకా ఫస్ట్ షో, సెకండ్ షో అది ఓకే, అక్కడ వరకు ఓకే.
హ్మ్.
అక్కడ దాటితేనే ప్రాబ్లం. నువ్వు 9, 10 10 లోపల ఫుడ్ తినో ఏదో ఒకటి తినో వెళ్ళిపోతే ఓకే.
అవును.
నువ్వు మళ్ళా అన్నీ అయ్యి మళ్ళీ అన్నం తినేసి ఖాళీ కూడా అరే ఖాళీగా ఉన్నా ఏం చేద్దామని చెప్పి పెగ్గేసి వెళ్తే లాగా అయిపోతుంది.
మిడ్‌నైట్‌లు. హ్మ్. అవును.
అంతే కదా, అది ప్రాబ్లం.
అవును.